రైట్గా బ్రేకింగ్ చూస్తున్నాం. సూర్యాపేటలో హెచ్పీసీఎల్ ఆయిల్ ట్యాంకర్ డ్రైవర్లు సమ్మెబాట పట్టారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల పార్లమెంటులో నూతనంగా ప్రవేశపెట్టిన భారతీయ న్యాయ సంహిత ప్రకారం హిట్ అండ్ రన్ కేసులో జైలు శిక్ష పెంపుదలకు వ్యతిరేకిస్తూ ఆందోళన చేస్తున్నారు. ఇది డ్రైవర్ల ప్రయోజనాలకు విరుద్ధంగా ఉందని, దీన్ని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ట్యాంకర్లు నిలిపివేశారు. డ్రైవర్ల సమ్మెతో ఇంధన సరఫరా సేవలు నిలిచిపోయాయి.
మోడీ తీసుకొచ్చిన డ్రైవర్లకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన మోటార్ వెహికల్ చట్టాన్ని, మోడీ వ్యతిరేకంగా తీసుకొచ్చిన డ్రైవర్లకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన మోటార్ వెహికల్ చట్టాన్ని, రద్దు వ్యతిరేకంగా చట్టాన్ని, హిట్ అండ్ రన్ చట్టాన్ని, హిట్ అండ్ రన్ చట్టాన్ని, హిట్ అండ్ రన్ చట్టాన్ని, HPCL oil tanker drivers and workers union, HPCL oil tanker drivers and workers union, HPCL oil tanker drivers and workers union, hit and run చట్టాన్ని, హిట్ అండ్ రన్ చట్టాన్ని, హిట్ అండ్ రన్ చట్టాన్ని, మోడీ తీసుకొచ్చిన డ్రైవర్లకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన మోటార్ వెహికల్ చట్టాన్ని, మోడీ వ్యతిరేకంగా తీసుకొచ్చిన డ్రైవర్లకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన మోటార్ వెహికల్ చట్టాన్ని రద్దు చేయాలి. మోటార్ వెహికల్ చట్టాన్ని.
Suryapet HPCL oil tanker union founder మరియు గౌరవ అధ్యక్షునిగా ఉన్నాను. నా పేరు సాయిబాబు. ఈ కేంద్ర ప్రభుత్వం అనేక చట్టాలను తీసుకొని వస్తూ ప్రజలకు మేలు చేయాల్సిన పరిస్థితిలో ఉంటుంది. కానీ చాలీ చాలని జీతాలతోని ఉద్యోగాలు జరిపిస్తున్న ఈ డ్రైవర్లది అతి తక్కువ జీతం, ఎంతో శ్రమతో కూడుకున్న ప్రయాణం, నిత్యం నిద్ర లేకుండా ఇంటికి వెళ్లకుండా చాలా దూర ప్రయాణాలు సరుకులు చేరవేసే ఈ క్రమంలో మా పైన జాలి చూపాల్సింది, కరుణ చూపాల్సింది పోయి ఒక నల్ల చట్టాలని, ఒక కఠినమైన చట్టాలని కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చి మా బతుకుల్ని రోడ్డు మీద వేసే దిశగా ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ నిరంకుశమైన వైఖరికి నిరసనగా మేము ఈరోజు ఈ హిట్ అండ్ రన్ యొక్క చట్టానికి వ్యతిరేకంగా ఈ Suryapet HPCL oil tankers union ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఒక సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఎప్పుడైతే ఈ నల్ల చట్టాన్ని మోడీ వెనక్కి తీసుకునే వరకు, అది ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, ఇంకొక వారం రోజులకు కావచ్చు, ఎన్ని రోజులైనా సరే మేము ఖచ్చితంగా ఈ సమ్మెలో పాల్గొని ఈ చట్టాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ఈ సమ్మెను విరమించే ప్రసక్తి లేదని మేము తెలియజేస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మోటార్ వెహికల్ చట్టం ఇది ఒక నల్ల చట్టంగానే భావిస్తున్నాం మేము డ్రైవర్ల పరంగా. గతంలో రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నల్ల చట్టాలు ఎట్లాగా తీసుకొచ్చిండో ఇప్పుడు మోటార్ వెహికల్ చట్టం తీసుకొచ్చి డ్రైవర్లను తీవ్రమైన ఇబ్బందులకు గురి చేయడానికి మోడీ గారు తీసుకున్న పన్నాగమని మేము అనుకుంటున్నాం. ఈ మోటార్ వెహికల్ చట్టం తీసుకొచ్చిన సందర్భంగా ఆల్ ఇండియాలోని అన్ని రాష్ట్రాలు ఈ డ్రైవర్ల యొక్క సంఘాలు మద్దతు ఇచ్చి రోడ్ల మీదకి వచ్చి మాకు ఈ నల్ల చట్టం, ఈ చట్టం తీసేసే వరకు కూడా మేము డ్యూటీలకు విధరు కాలేమని, రోడ్ల మీదనే మేము చేసేది ఎప్పుడు రోడ్డు మీదనే బతుకులు కాబట్టి అందుకనే ఈ మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా ఈ హైదరాబాద్లో చేసుకున్న ఆయిల్ కంపెనీలు ప్లస్ హెచ్పిసిఎల్ ఆయిల్ ట్యాంకర్ సూర్యాపేట ఇక్కడ ఈ గేట్ ముందు మేము స్వచ్ఛందంగా ట్యాంకర్ డ్రైవర్స్ అందరం కూడా ఈ సమ్మెకు సంఘీభావం తెలియజేసుకుంటూ ఈ నల్ల చట్టాలు తీసేసే.
ఇక హిట్ అండ్ రన్ కేసుల్లో కొత్త చట్టం తీసుకొచ్చిన మార్పులతో మహారాష్ట్ర వ్యాప్తంగా ట్రక్ డ్రైవర్లు ధర్నాకు దిగారు. ఎక్కడికక్కడ వాహనాలు నిలిపివేశారు. ఇందులో పెట్రోల్, డీజిల్ ట్యాంకర్లు సైతం ఉండటంతో ఇప్పుడు మహారాష్ట్ర వ్యాప్తంగా పెట్రోల్ కొరత ఏర్పడింది. విషయం తెలుసుకున్న వాహనదారులు పెట్రోల్ బంకులకు క్యూ కట్టారు. ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర వందలాది వాహనాలు ఫుల్ ట్యాంక్ చేయించుకుంటున్నాయి. దీంతో చాలా బంకుల్లో పెట్రోల్, డీజిల్ అయిపోయింది. నో స్టాక్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. ముంబై, థానే, నాగపూర్, పూణే, నాసిక్తో పాటు అన్ని ప్రాంతాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. ప్రతిరోజు ఆయిల్ డిపోల నుంచి 900 నుంచి 1200 ట్యాంకర్లు పెట్రోల్ బంకులకు ఇంధనం సరఫరా చేస్తుంటాయి. ప్రస్తుతం వీటిలో కేవలం 250 ట్యాంకర్లు మాత్రమే తిరుగుతున్నాయి. ఇవి కూడా నిలిపివేస్తామని ట్యాంకర్ యజమానులు సంఘాలు ప్రకటించాయి. దీంతో మరో 24 గంటల్లో మహారాష్ట్ర వ్యాప్తంగా అన్ని పెట్రోల్ బంకులు ఖాళీ అవుతాయని ప్రభుత్వం అంచనా వేస్తోంది. దీంతో లారీ యజమానుల సంఘాలతో చర్చలు జరుపుతోంది. అత్యవసరం కింద ఆయిల్ ట్యాంకర్లను మినహాయించాలని కోరుతోంది. ఇక దీనిపై యజమానులు వెనక్కి తగ్గటం లేదు. ఈ విషయం తెలిసిన వాహనదారులు తమ బైక్స్, కార్లకు ఫుల్ ట్యాంక్ చేయించుకుంటున్నారు. దీంతో వేగంగా బంకులు ఖాళీ అవుతున్నాయి. ఇక హిట్ అండ్ రన్ కేసు విషయానికి వస్తే చట్టంలో మార్పుల తర్వాత ఎవరినైనా వ్యక్తిని ఢీకొట్టి వెళ్లిపోతే ఆ కేసులో 10 లక్షల జరిమానా, గరిష్టంగా 10 ఏళ్ల జైలు శిక్ష విధించే విధంగా ఇటీవల కేంద్ర ప్రభుత్వం చట్ట సవరణ చేసింది. దీన్ని ట్రక్, లారీ, క్యాబ్ డ్రైవర్లు వ్యతిరేకిస్తున్నారు. హిట్ అండ్ రన్ కేసులో కేవలం ట్రక్, లారీ డ్రైవర్లను మాత్రమే బాధ్యులను చేసే విధంగా చట్టం ఉందని, ఇందులో బాధితుల తప్పు ఎందుకు ఉండదని ప్రశ్నిస్తున్నారు ట్రక్ యజమానులు. కేంద్రం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు నిరసన వ్యక్తం చేస్తామని, దేశవ్యాప్తంగా ట్రక్ డ్రైవర్ల సమ్మె చేస్తామని హెచ్చరిస్తున్నారు.
మరోపక్క ట్యాంకర్ డ్రైవర్ల సమ్మెతో హైదరాబాద్లో చాలా వరకు పెట్రోల్ బంకులను మూసివేశారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో ఇప్పటికే పెట్రోల్ డీజిల్ కొరత ఏర్పడింది. ముందుగా అలర్ట్ అయిన వాహనదారులు పెట్రోల్ బంకుల వద్ద క్యూ కడుతున్నారు. నిన్నటి నుంచి బంకులకు పెట్రోల్ డీజిల్ సరఫరా నిలిచిపోయింది. ఇక ట్యాంకర్ డ్రైవర్ల సమ్మెతో ఇంధన కొరత ఏర్పడినట్లు సమాచారం. మరోవైపు దేశంలోని వివిధ ప్రాంతాల్లో వీరు రాస్తారోకోలు, ర్యాలీలు చేపడుతున్నారు. అయితే డ్రైవర్ల నిరసనతో ఇంధన ట్రక్కులు నిలిచిపోయాయి. దీంతో ఇంధన కొరత ఏర్పడనుందన్న భయంతో పలు రాష్ట్రాల్లో వాహనదారులు పెట్రోల్ బంకులకు పోటెత్తారు. ట్రక్కు డ్రైవర్ల ఆందోళనతో కొన్ని ప్రాంతాల్లో ఎల్పీజీ సిలిండర్ల సరఫరాకు కూడా ఆటంకం ఏర్పడింది. అయితే నిరసనల నేపథ్యంలో ఇంధన కొరత ఏర్పడకుండా ఉండేందుకు చాలా రాష్ట్రాలు చర్యలు తీసుకుంటున్నాయి.